ఎవరు అభివృద్ధి చేశారనేది మీరు చెప్పండి. పెన్షన్లు అంటే భూములు ఇచ్చినటువంటి రైతులకి పెన్షన్లు ఇచ్చారు కదా. చంద్రబాబు నాయుడు గారు భూములు ఇచ్చిన రైతులకి 286 కోట్ల రూపాయలు పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు 313 కోట్ల రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. కౌలు చంద్రబాబు నాయుడు గారు 790 కోట్ల రూపాయలు కౌలు రైతులకు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు 1092 కోట్ల రూపాయలు కౌలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక డిఫరెన్స్. చంద్రబాబు నాయుడు గారు 5,674 కోట్ల రూపాయలు 5 ఏళ్ల కాలంలో అమరావతి కోసం ఖర్చు పెడితే దాంట్లో 5,305 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చాడు. ఇక్కడ ఆశ్చర్యకర విషయం చెప్తాను సార్. చంద్రబాబు నాయుడు గారు హడ్కో నుంచి మాస్టర్ ప్లాను రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం 1,551 కోట్ల రూపాయలు 9.10% ఇంట్రెస్ట్ తో అప్పు తీసుకొచ్చాడు సార్ చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు హడ్కోకి 230 కోట్ల రూపాయలు అసలు కట్టాడు, 643 కోట్ల రూపాయలు అప్పు కట్టాడు. అమరావతి బాండ్స్ పేరు మీద చంద్రబాబు నాయుడు గారు 2,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు 10.32% ఇంట్రెస్ట్ తో. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి అప్పుకి 1,179 కోట్ల రూపాయలు అప్పు కట్టాడు, 300 కోట్ల రూపాయలు అసలు కట్టాడు. దాంతోపాటు బ్యాంకుల కన్సర్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారు 1,955 కోట్ల రూపాయల అప్పు 8% ఇంట్రెస్ట్ తో తీసుకొస్తే Jaganmohan Reddy గారు 824 కోట్ల రూపాయలు ఇంట్రెస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు.
Yes. Yes.
అంటే 3,176 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి కోసం గతంలో ఖర్చు పెట్టాడు సార్.
Yes.
Chandrababu Naidu గారు ఖర్చు పెట్టింది 339 కోట్లే. ఎవరు సార్ అమరావతి కోసం ఎక్కువగా అభివృద్ధి చేసి ఎక్కువ ఖర్చు పెట్టింది? జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎన్ని అపనిందలు వేశారు సార్, ఎంత వికృతమైనటువంటి ప్రచారం చేశారు.